హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఇక్కడ ఒక చెరువు ఒకటి కొన్నాము. ఆ చెరువు పడుతున్నాం ఇవాళ. దాంట్లో ఏం చేపలు పడతాయో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ఇప్పుడు లైవ్ ఇస్తున్నాను, రేపు వీడియో పెడతాం మన ఫుల్ వీడియో. ఆల్రెడీ
ఇక బాగా
ఇక మా వాడు ఇప్పుడు పట్టిన కొరమేళ్ళు ఈ జాలుకి ఎక్కి వెళ్తుంటే పట్టాడు. ఇది అటు నుంచి ఎక్కింది. ఇప్పుడు ఇక్కడ ఇందరి దాకా చేపలు మళ్ళీ వస్తే మీకు చూపిస్తాను. ఇందా పద.
ఇది దారి పెట్టుకోవాల్సింది బా పైకి.
ఇది క్లీన్ చేస్తే బాగుండేది రా మనక తీద్దాం కూడా.
ఇవన్నీ మిల్లేను బా.
ఫ్రెండ్స్, ఇదే మనం చెరువు తీసుకున్నప్పుడు పాత చెరువు ఇదే. నేను 2 రోజుల నుంచి ఇదే నీళ్ళు తోడుతున్నాము. ఇవాళ కూడా అయ్యేటట్లేవు, మధ్యాహ్నం అయిద్దాము. ఈ చెరువులో ఏమైనా చేపలు పడితే చూడాలి. మొన్న ఆ చెరువులో పెద్దగా ఏం మిగలలేదు, మనిషి 1300 వచ్చినాయి 5 రోజులు పడి చేస్తే. మళ్ళీ వాళ్ళు ఈ చెరువు తీసుకున్నాము. ఈ చెరువులో ఏమైనా పడితే చూడాలి. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తేనే కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా కోసం. కొద్దిగా సబ్స్క్రైబ్ కూడా చేయండి మా కోసం ఫ్రెండ్స్.
మనం ఈవినింగ్ వాటర్ ఇటే తోడుతున్నాం ఫ్రెండ్స్. హలో హలో, చెప్పానా? చెప్పానా? ఇది ఒక గుంట పడుతున్నాం అన్న, తీసుకున్నావా? అదే. ఆహా, thanks అన్న. ఇది పిరాట్ లంక దగ్గర తీసుకున్నాం. లోపల 3 రోజుల నుంచి తోడుతున్నాం, ఇదే పని మీద ఉన్నాం. అక్కడ అయిపోయింది, ఇటు తీసుకున్నాం. మొన్న అక్కడ పెట్టాం గోలేరు సైడు, అది అయిపోయింది, ఇటు పెడుతున్నాము.
ఎటు వెళ్ళదు బా.
ఏమన్నా దీంట్లో ఏం పడితే తెలవదు, ఇది పాత కుంట చూడాలి, మనకే తెలవదు, సస్పెన్షన్. ఈ మామూలుగా మొన్న మరీ ఏం మిగలదు. 5 రోజులు పడి చేస్తే 300 ఉన్నాయి, 1300 మిగిలినాయి మనిషికి. 5 రోజులు కష్టం. కూళ్ళు కూడా రాలే వీడికి, తలా 200 150 వచ్చింది. మరి దీంట్లో ఏమో నేను ఒకటి వచ్చాను, వస్తే బాగుండు. మొన్న ఏం మిగల, ఈ మాలు పెంచినవి కాదు, మొన్న 1300 వచ్చినాయి 5 రోజులు పడి చేస్తే. ఇది కూడా గుంటకాడ బాగా అంత ముళ్ళుగా ఉందన్న, బాగా చండాలంగా ఉంది. ఇవి ఎప్పుడు పాత గుంటలు కొన్నాం, తోడుతున్నాం 3 రోజుల నుంచి. మరి ఏం పడతాయి చూడాలి. మొన్న ఏం రాలేదన్న, ఆయిల్ కూడా రాలే. అయ్యే సరే అన్న.
సరే.
మన వాళ్ళు రావట్లా? ఎక్కడికి వెళ్దాం రా?
కొట్టుకెళ్తుందా తర్వాత దిగుదాం.
ఒక్క నిమిషం. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మన పట్టబోయే చెరువు. ఇప్పుడు అయిపోవచ్చింది, ఇంకా అవి ఉండే నీళ్ళు.
దీంట్లో ఉందిగా.
పోవా? ఎదురా?
బాగా.
అక్కడ ఉంది సార్, పెద్ద కొపసం ఉంది స్టార్టింగ్. వెంకట్ మద్దిని.
చాలా బాబు, ఎందుకు వచ్చిందంటే
ఆ జాళ్ళు ఎక్కినాయి కదా బాబా. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో తప్పకుండా పెడతాను, చూడండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you friends. మనం ఇక్కడే ఉన్నాం ప్రజెంట్. ఇదే ఇవాళ వీడియో. మళ్ళీ ఫుల్ వీడియో తప్పకుండా పెడతాను. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. Thank you. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా కోసం.